ఉమ్మడి మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులి ప్రసన్న హరికృష్ణకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని Vemulawada Goud officials and professional సంఘం నాయకులు పేర్కొన్నారు. vemulawada పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా గోషా అధ్యక్షులు అమరగోని నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ తన పంతొమ్మిది సంవత్సరాల సర్వీసును త్యాగం చేస్తూ పట్టభద్రులకు, నిరుద్యోగులకు సేవ చేసే ఆలోచనతో రాజీనామా చేసిన పులి ప్రసన్న హరికృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కళ్యాణ్ చక్రవర్తి గౌడ్, దూలం అంజయ్య గౌడ్, మురళీ గౌడ్, rajannasiricilla జిల్లా ఉపాధ్యక్షులు తీగల మల్లికార్జున్ గౌడ్, బుర్రా శ్రీనివాస్ గౌడ్, vemulawada పట్టణ అధ్యక్షుడు దూలం సంపత్ గౌడ్, ముత్యం రాము గౌడ్ పాల్గొన్నారు.
పూర్తి మద్దతు.
కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి పులి ప్రసన్న హరికృష్ణ గారికి rajannasiricilla గోపా తరఫున పూర్తి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాము. రాష్ట్ర శాఖ తీర్మానం మేరకు అన్ని జిల్లా శాఖలు హరికృష్ణ గారికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు vemulawada పట్టణంలో గోపా సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగానే ఈ rajannasiricilla జిల్లా గోపా సభ్యులందరూ, గోపా జిల్లా శాఖ గోపా సభ్యులందరికీ కూడా పిలుపునిచ్చింది. హరికృష్ణ గారికి సీరియల్ నెంబర్లో మూడవ నెంబర్ అయినటువంటి మొదటి ప్రాధాన్యం ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపి గెలిపించాలని, గెలుపుకు సమీపంలో ఉన్న వ్యక్తికి మన అందరి మద్దతును పరిపూర్ణంగా తెలియజేస్తూ అందరూ ఒక హరికృష్ణ లాగానే ఫీల్ అవుతూ అఖండిత దీక్షతో కృషి చేసి హరికృష్ణ గెలుపుకు తోడ్పడాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా హరికృష్ణ ఒక ఉదారమైన స్వభావం, ఒక మేధావి, విజ్ఞానవంతుడు, చాలా పుస్తకాలు రచించి ప్ర ప్రచురించిన వ్యక్తి, పేద విద్యార్థులను, అనాథలను ఆదుకొని తన తన యొక్క ఉదారతను తెలియజేసినటువంటి వ్యక్తి. ఈ సమాజంలో చట్టసభల్లో మాట్లాడేటువంటి విజ్ఞానం ఉన్నది. ఒక డాక్టర్గా, సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వ్యక్తిగా, సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, ఎవరికి భయపడకుండా సమస్యలు పరిష్కరించి పట్టభద్రులకు కానీ నిరుద్యోగ యువతకు కానీ భవిష్యత్తులో వారి సమస్యలను పరిష్కారం చేయట్లో కృషి చేయడానికి ముందు వరుసలో ఉండే వ్యక్తిగా ఇతన్ని గుర్తించి హరికృష్ణను తప్పకుండా గెలిపించాలని, ముఖ్యంగా మన బలహీన వర్గాల నుంచి వ్యక్తి వచ్చిన వ్యక్తి కాబట్టి వీరికి మన సహాయ సహకారాలు అన్నీ అందించి అన్ని వర్గాల వారిని మేము పిలుపునిస్తున్నాము. మీరు అందరూ సహకరించి హరికృష్ణ గెలుపుకు కృషి చేయాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం.